వైసీపీ పాలనలో ముస్లిం మైనార్టీల పరిస్థితి అధ్వానంగా తయారైందని జనసేన నేత సాదిక్ పేర్కొన్నారు. విశాఖలోని సౌత్ లో గల జనసేన కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన 5 ఏళ్లకు వారి పనితీరు రిపోర్టు కార్డు ఇస్తున్నామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో చాలా అమలు కాలేదన్నారు. వైఎస్ఆర్సీపీకి మైనార్టీలు అంటే ఎంతో అభిమానం ఉండేదని, ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తామని జగన్ హామీ ఇచ్చినా ఏర్పాటు చేయలేదని విమర్శించారు. గతంలో ముస్లింలకు రంజాన్ తోఫా ఇచ్చేవారని, ఇప్పుడు అది ఎక్కడా అని ప్రశ్నించారు. అదేవిధంగా ఇమాంలకు గౌరవ వేతనం పెంచలేదని, ముస్లింలకు 4% రిజర్వేషన్ అమలు కూడా ఇవ్వలేదని విచారం వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో పలువురు ముస్లిం ప్రతినిధులు పాల్గొన్నారు.
కుర్చీలు కొంతమంది కూర్చోండి, ఖాళీ ఉంటే కొంచెం జరగండి, కొంచెం జరగండి. ప్రయత్నించారు. అప్పుడు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే ముస్లిం సంఘాలు
తిరిగేది అంట్లో మాకు ఏసీ భయపడి.
కాదు, ఇంకో చైర్ ఉంటే చూడు, ఇంకా హైట్ పెంచాలి. అందరు నమస్కారం. ఈరోజు ఈ విలేకరు సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, జనరల్గా సంవత్సరం అంతా కూడా విద్యార్థి స్కూల్కి వెళ్ళినప్పుడు సంవత్సరం చివరన తల్లిదండ్రులు ఎలాగైతే రోజు స్కూల్కి వెళ్తున్నాడు మా అబ్బాయి అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది తప్ప, సంవత్సరం ఎండింగ్కి రిపోర్ట్ కార్డు వస్తేనే అబ్బాయి బాగా చదువుతున్నాడా లేదా, మార్కులు ఎన్ని వచ్చాయి ఏటి అనే బట్టే కదా తల్లిదండ్రులు కూడా తెలుస్తుంది. అలాగా ఈ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి 5 సంవత్సరాలు అయింది కాబట్టి ఒక రిపోర్ట్ కార్డ్ అనేది ఇద్దామని చెప్పేసి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో అనేక హామీలు ఆయన ఇవ్వడం జరిగింది. ఆ హామీలో చాలా వరకు ఏం చేశారు, ఏం చేయలేదు ఒక స్పష్టత, ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీలకి. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ముస్లిం మైనార్టీలకి అపారమైన గౌరవం. ఆ గౌరవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో తండ్రిని మించి నేను సంక్షేమం చేస్తాను అని చెప్పేసి ఒక ఆలోచనతో గడప గడప తిరిగి ముస్లిం మత పెద్దలతో, ముస్లిం మైనార్టీ యువతతో అందరితో చర్చించి అనేక హామీలు ఇచ్చారు. ఆకాశం తీసుకెళ్ళిపోయారు. వీళ్ళందరి ఓట్లతో గద్దెక్కిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది మీడియా ద్వారా తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇస్లామిక్ బ్యాంక్ పెడతానని చెప్పేసి అన్నారు. మీడియా ద్వారా నేను మీకు అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పిన వాగ్దానాల్లో ఇస్లామిక్ బ్యాంక్ ఏమైంది? 5 లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తాను, ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో ముస్లిం మైనార్టీలకి ఇస్తానని చెప్పేసి చెప్పారు, అది ఏమైంది? 45 ఇయర్స్కే పెన్షన్ ఇస్తానని చెప్పేసి చెప్పారు, అదేమైంది? సబ్ ప్లాన్ పక్కాగా అమలు చేస్తానని చెప్పేసి అన్నారు. అసెంబ్లీలో ఎక్కడా లేదు ముస్లిం మైనార్టీల కోసం సబ్ ప్లాన్ అనేది తీసుకొచ్చానని చెప్పేసి పెద్ద పెద్ద ప్రలోభాలు 3 సంవత్సరాల క్రితం ఆయన చెప్పారు. ఇప్పుడు వరకు ఆయన తీసుకొచ్చిన సబ్ ప్లాన్ ఆయన ఇంప్లిమెంట్ చేయట్లేదు. అలాగే గతంలో మీకు తెలుసు, ముస్లిం మైనార్టీలు పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తాను, తూతూ మంత్రంగా చంద్రబాబు నాయుడు ఈ దుల్హన్ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నారు, నేను వస్తే 1,00,000 రూపాయలు, అది కూడా యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి, వచ్చిన వెంటనే పెళ్ళి అయిన రోజే డబ్బులు ఇస్తానని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా ఇంకో విషయం మీ అందరు చెప్పాలి ఏంటంటే, ఈరోజు ఇక్కడున్న ముస్లిం సోదరులందరం కూడా మేము ఈ వేషధారణలో ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముస్లిం మైనార్టీల పరిస్థితి ఏంటి అని తెలియపరచాలని చెప్పేసి ఒక ముఖ్య కారణంతోనే ఈరోజు ఈ వేషధారణలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ బనీన్ చూశారు కదా, ఈ బనీన్ కన్నాలు ఎలా ఉన్నాయో, ముస్లిం మైనార్టీలకి సంక్షేమం ఇస్తున్నాను, అభివృద్ధి చేస్తానంటే అంతకుముందు కనీసం బనీన్ వేసుకునే వాళ్ళం. ఆ బనీన్ కూడా ఈ విధంగా చిరిగిపోయిన పరిస్థితులు ఈరోజు ముస్లిం మైనార్టీలకు ఉన్నాయన్నమాట. ఎందుకంటే గతంలో చెప్పారు చూసారా, దుల్హన్ స్కీమ్ అనేది ఒక 50,000 రూపాయలు వచ్చేవని చెప్పేసి మనం అందరం ఆనందపడుతుంటే, అచ్చా మీకు 50,000 కాదు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి 4 సంవత్సరాలు కాలయాపన చేసి అందరూ కూడా ఎక్కడండి బాబు 1,00,000 రూపాయలు అన్నారు, 1,00,000 రూపాయలు అన్నారని చెప్పేసి అందరూ కూడా కోర్టుకి వెళ్ళడం ఇబ్బంది పెడుతుంటే, 4.5 సంవత్సరాల తర్వాత నేను ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పేసి 1,00,000 రూపాయలు అని పెట్టి ఏం చేశారు, దానికి ఆంక్షలు పెట్టారు. 10th class pass అవ్వాలంట. 10th class ఇద్దరు పాస్ అయితే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు 10th class pass అవుతే నా 1,00,000 రూపాయలు ఇస్తారంట, లేకపోతే రూపాయి రాదు. అంటే దీంట్లో ఉన్న మెయిన్ లాజిక్ ఏంటంటే, ముందు 10th class pass అయ్యే పరిస్థితిలో ముస్లిం మైనార్టీలు ఉన్నారా అని చెప్పేసి మీరు గ్రహించాలి. ఎందుకంటే భారతదేశంలో ఏదైతే సాచార్ కమిటీ ఉంది, రాజేంద్ర మిశ్రా కమిటీ ఉంది, ఏదైతే ముస్లిం మైనార్టీలపైన అధ్యయనం చేశారో, ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ సాచార్ కమిటీ ఇంప్లిమెంట్ చేయాలి, భారతదేశంలో దళితుల కంట అతి దీన పరిస్థితుల్లో ముస్లిం మైనార్టీలు ఉన్నారు అని చెప్పేసి ఈ రిపోర్ట్ తాలూకా సారాంశం. డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీని 144 144.9 ఎకరాలు 2015లో ఓర్వకల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో సైట్ కేటాయించారు. కేటాయించి ముందుగా ఎలాగైతే విశాఖపట్నం ఐఐఎం కట్టినప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో కాలేజ్ స్టార్ట్ చేశారో అదేవిధంగా మంగళగిరిలో ఈ యొక్క అబ్దుల్ హక్ యూనివర్సిటీ తాలూకా బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఆ బ్రాంచ్ ఓపెన్ చేసి ఓర్వకల్లో బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఏం కట్టారండి? గర్ల్స్ హాస్టల్ కట్టారు, అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ రెండు కూడా పూర్తి చేశారు. చేసిన తర్వాత ఈ ఎన్నికలు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు దాకా కనీసం అక్కడ ఏదైతే అబ్దుల్ హక్ యూనివర్సిటీ బోర్డు ఉందో ఆ బోర్డు కూడా పడేసి ఈ 144 ఎకరాలు ఏదైతే కేటాయించారో దాంట్లో కూడా ఆ సైట్ కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కబ్జా చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే ముస్లిం సంఘాలు అందరూ కూడా వెనక్కి, అదిగోండి, ఇది ఒక ప్రధాన పత్రికలో వచ్చిన వార్త. ఏంటండి? ఉర్దూ యూనివర్సిటీ భూములపై కన్నేశారు. చూడండి, అంటే ఇంకా మనం అదిగోండి ఈ బిల్డింగ్.